హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Lakshmi Padma. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. అవసరం అనేది అందరి దగ్గరికి పరుగులు పెట్టిస్తుంది. అవసరం మనుషులతో బతిమిలాడించుకుంటుంది. అవసరం మనుషుల్ని హేళన చేస్తుంది. అవసరం కొన్ని చోట్ల అవమానానికి గురి చేస్తుంది. నేను లేకుంటే మీరు అసలు బతకలేరు అంటుంది. ఈ అవసరం అనే వ్యసనం ప్రతి మనిషికి నిత్య అవసరం అయిపోయింది. ఈ అవసరం కొన్ని చోట్ల కాపాడుతుంది. ఏ అవసరం రాని మనిషి అంటూ ఉంటాడా ఈ లోకంలో అంటే లేడు అనే చెప్పాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు మాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.